నాన్న కొంచెం ముందుకు రావడం, భక్తులు వస్తున్నారు, కొంచెం ముందు మీరు ఇటు వస్తే వాళ్ళు
ఫిబ్రవరి పదహారు.
ఆ, నాన్న ఏ ఎదుర్కోండి స్వామిని, ఎదుర్కోండి సంపూర్ణంగా స్వామి అనుగ్రహం చేసుకోండి, తప్పకుండా ఆయన అనుగ్రహం ఉంటుంది. చాలా విశేషం. భగవంతుడి యొక్క కరుణ మీకు మీ కుటుంబం పట్ల కలిగిందంటే మీరు చాలా ధన్యులు అన్నట్టు అర్థం.
వస్తుంది, జరగండి.
మరి కొంచెం బాబుకి బొట్టు పెట్టి ఈ బాబుకి ఉద్యోగ భవిష్యత్తు కోసం మంచి దీవెన. ఓకే నాన్న, ముందు స్వామిని నమస్కారం రెండు చేతులు జోడించాలి. ఇప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకో. మూడు సార్లు గోవిందాను. గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద.
ఇరవై ఒక్క రోజు పాటు స్వామిని స్మరించినానా నిత్యం నారసింహ పాహిమాం నారసింహ రక్షమాం నామస్మరణ చేస్తూ ఉండు, భూతదయ కలిగి ఉండు, సాధ్యమైనంత కూడా ధర్మం ధర్మం చేస్తూ ఉండు. ఎవరైనా అర్హత కలిగిన వారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు ఎవరైనా కనపడితే వారికి నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక్క రూపాయి దానం చేసుకో, అది విశేషమైన పుణ్యమై సరే నిన్ను కాపాడుతుంది అనమాట. ఇక్కడ నారసింహస్వామి చెప్పింది కూడా అదే, ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటారో వారిని తొందరగా అనుగ్రహిస్తా అని చెప్పాడు అనమాట. ధర్మమే ప్రధానం, దాన్ని మించింది మరొకటి లేదు. దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టిన దానికి గోవిందా
గోవింద.
స్వామి వారిని.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు. స్వామి సన్నిధికి వచ్చాం. ముఖ్యంగా చూసినట్టయితే ఈరోజు గురువారము, సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది.
ఒకటి ఒకటి ఆడంగా గేట్ చూడు, ఉన్న కాడ అల్లం నల్ల ఆడ పెట్టి ఈడ ప్రసాదం.